హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీలత. ఈ కుండీలో మిరపనారు ఉందండి కొంచెం, అక్కడ కుండీలలో కూడా ఉంది కదా, అది ఇది నాటుదామని చూస్తున్నా. అయితే ఇది ఆదివారం రోజు వీడియో అండి. రోజు వారం రోజుల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, ఒక్కరోజు కూడా గెరువు లేదు. అయితే నాటిన మొక్కలు విత్తనాలు మొలిచినాయా లేదా, ఏంటి ఎట్లుంది అని వెళ్ళిన. ఈరోజు ఆదివారం రోజు మాత్రం కొంచెం ఎండ కొట్టింది. ఆదివారం ఎండనే, అట్లనే సోమవారం కూడా ఎండ. ఈరోజు కూడా కొంచెం మబ్బు మబ్బు ఉంది. ఈరోజు మంగళవారం. నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు ఇది. వీడియో రేపు వస్తుంది కావచ్చు, తెలియదు. అయితే ఇక్కడ బీరతీగ కదా, బీరతీగ మొత్తము గొర్రెలు మేకలు మందకు మంద వచ్చేసినాయి, అందులో వచ్చినాయి. వాటికి ఎటు వెళ్ళరాలేదు. కొన్ని తీగలు కూడా కట్ అయిపోయినాయి. ఇది చూడండి అడవి దొండ ఎన్ని కాయలు కాస్తుంది అసలు, విపరీతమైన కాయలు. అది మన మంచి చెట్టు ఏమో మనం నాటుకుందేమో మొలవది తినేది, కానీ ఈ చెడగొట్టు చెట్లే బాగా పెరుగుతాయి కదా. మస్తు పెరిగింది, కాయలు కూడా కాస్తుంది. ఎంత తీసేసినా పోతలేదు. ఇగో చూడండి బీరతీగ మొత్తం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అవి ఆగం ఆగమై తీగ మొత్తం తెగ్గొట్టినాయి. అయితే అసలు ఏమనుకున్నా అంటే ఈ బీరతీగ బాగా పెరిగింది కదా, ఆకులు బాగున్నాయి, కాయలు కనబడతలేవు. అయితే కొన్ని ఆకులు కట్ చేస్తా, కట్ చేస్తే తీగ కనబడుతుంది అనుకున్నా. కానీ అనుకునేసరికి ఇటు వర్షాలు అసలు పోరాలేదు. చూసేసరికి మొత్తం గొర్రెలు మేకలు పనిచేసినాయి. ఈరోజు రెండు అనుకున్నా. మన ఈ వంకాయ చెట్టు ఉంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. వంకాయ చెట్టుకు ఆకులు కట్ చేసి అది కూడా ఆకులు కట్ చేస్తా అని ఉండే. కాయలు కట్ చేస్తున్నా. అది తీగంతా అట్లా కింద పడేసరికి కాయలు కనిపిస్తున్నాయి. కాయలే కోసినా ఇక ఉంటే లాభం లేదు అని.
చూడండి ఎంత మంచిగా పెరిగింది చెట్టు, ఎన్ని కాయలు కాసింది. కానీ కాయలు మంచిగా లేవండి, ఇట్లా మరకలు వచ్చినాయి. ఈ వంకాయ చెట్టుకు ఒక స్టోరీ ఉందండి, చెప్పన్నా? <laughs> చెప్తా. అయితే ఇది నేను అంటే మొక్కలు తెచ్చి విత్తనాలు తెచ్చి నాటింది కాదు. మా పక్క వాళ్ళ దగ్గర చెట్లు బాగుండే వంకాయ చెట్లు. అయితే ఒక కొమ్మ ఇయ్యండి అని అడిగిన.
ఇది ఓకే.
కొమ్మిస్తారా అంటే, ఎందుకు కొమ్మ ఎందుకు అని అంటే నాటుతా అంటే, నాటితే ఎనుకుంటాయా అంటే ఎనుకుంటాయి, నేను నాటుతా, ఇవి ఒక రెండు కొమ్మలు ఇవ్వు అని అడిగిన. అడిగితే ఆమె ఏం చేసింది, సరే రేపు ఇస్తా అని చెప్పింది. ఏ రేపు ఇస్తుంది కదా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని ఊరుకున్నా. అయితే ఆమె మంచి మంచి కొమ్మలన్నీ కట్ చేసుకొని వాళ్ళ చుట్టాలకు, తెలిసిన వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేసింది. ఇచ్చి రెండు కొమ్మలు అంత ఇవి మిల్లీ బగ్స్ అంటాం కదా, అవి ఆ పురుగు పట్టిన కొమ్మలు తీసుకొచ్చి నాకు ఇచ్చింది. ఈ పురుగు పట్టిన కొమ్మలు ఇచ్చినవు మంచి రెండు ఇస్తే అయిపోతుండే కదా అంటే, ఏ మంచిగా ఉంటాయి అని అన్నది. అన్న తర్వాత ఇక ఎందుకు మనం అడగడమే తప్పు, అడిగిన తర్వాత ఆమె ఇచ్చింది. ఇక నాటడం నాటకపోవడం మన ఇష్టం ఇక అని సరే పోనీలే అని నాటిన. అక్కడ పక్కకు పడేసిన, పడేసి ఏదో కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయి పడేసిన. పడేసి నాటిన. ఇక ఎట్లయితే అట్లయితుంది, నవ్విన నాప చిన్న వండుద్ది అన్నట్టు చూద్దాము, మన చేతిలో పడితే ఏదైనా కూడా అమృతమే కదా, మంచి మిరాకిల్ జరుగుతుంది అన్నట్టు నా మీద నాకు నమ్మకంతో, నా చేతుల మీద నాకు నమ్మకంతో నాటిన. నాటితే మంచిగా పెరిగింది, కాయలు కూడా కాస్తుంది కదా, చూసిండ్రు కదా. అయితే ఆమె మొక్కలు ఇచ్చింది కదా, కొమ్మలు ఇచ్చింది కదా వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, వాళ్ళ చుట్టాలకి. వాళ్ళు ఏం చేసిండ్రట, ఈ కొమ్మలు నాటుకుంటాయా అని తీసుకుపోయి పెంట మీద వారేసిండ్రట. మంచి కొమ్మలు తీసుకుపోయి పెంట మీద పడేసిర్రు. అంటే వాళ్ళకి అంత ఓపిక ఉండదు కదా. ఇప్పుడు నాకంటే ఓపిక, సహనం, ఓర్పు ఎక్కువ. నేను ఏదో చచ్చిపోయే కొమ్మను కూడా నాటుకొని బ్రతికించుకుంటా. అందరూ అట్లా ఉండరు కదా, మంచి మంచి ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయే పెట్టుకుంటారు. అవి కూడా ఎందుకులే అన్నట్టు ఆ నీళ్ళు పోయాలి, పెంచాలి, అవసరమా, మార్కెట్లోకి పోయి నాలుగు కాయలు కొనుక్కొచ్చుకుందాం అనుకుంటారు. నేను అట్లా కాదు కదా. అయితే పెంట మీద పారేసిండ్రట. పారేసి అయితే రీసెంట్గా ఆమె వచ్చింది <laughs> నా చెట్టును చూసి, మంచిగా కాయలు కాస్తున్నాయి కదా శ్రీలత, నాలుగు కాయలు ఇయ్యవా అని అడిగింది. నేను ఇచ్చిన చెట్టే కదా అని అడిగింది. అడిగితే ఏమనాలో చెప్పండి. మళ్ళీ ఆమెనే చెప్పింది ఏమని, మంచి కొమ్మలు వాళ్ళకి ఇచ్చిన నీకు వచ్చేసరికి మంచి కొమ్మలు లేవు, నీకు అట్లా అట్లాంటి కొమ్మలు ఇచ్చినా ఏమనుకోకు, మళ్ళీ ఇంకొకసారి ఇస్తా అని చెప్పింది. వాళ్ళు అట్లా పడేసిండ్రు అని చెప్పింది. ఇక దానికి ఏం సమాధానం చెప్పాలి చెప్పండి. అట్లా మనుషులు అట్లా ఉంటారు. మంచి కొమ్మలేమో అట్లా ఇచ్చేసి అవేమో పెంటపాలు అయిపోయినాయి. ఈ పెంటపాలయ్యే కొమ్మ నా చేతిలో పడి <laughs> మంచి కాయలు కాస్తుంది అన్నట్టు. అది నవ్విన నాపచేను వండొద్ది అన్నట్టు ఒక సామెత గుర్తొచ్చింది, దీనికి స్టోరీ. ఇవి బెండ విత్తనాలు మంచిగా మొలిచినాయి కదా. ఇంకోటి బొబ్బరికాయలు. ఇవి బొబ్బరికాయ కూడా హార్వెస్ట్ చేయాలి ఒకసారి. చేద్దామంటే ఎప్పటికప్పుడు తోటలోకి వచ్చి తెంపుకొని తినుడు అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఈరోజు నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కానీ నేను కొంచెం లైట్ కలరు డ్రెస్సులు కానీ శారీస్ కానీ కట్టుకుంటా. ఈసారి మంచి బ్రైట్ కలర్ కట్టుకున్నా, ఎల్లో కలరు, మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది, నాకు నచ్చింది. ప్రకృతిలో జీవనం అంటే ఇదే కదండి. అప్పుడెప్పుడో వీడియోస్లో చెప్పిన, ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది. కానీ నేను జీవిస్తున్న జీవనం ఇదే అండి. ప్రకృతిలో ఇక్కడే ఉంటున్నాం మేము. ఉండడం కూడా ఈ ప్రకృతిలోనే ఉంటున్నాం. చుట్టూ పొలాల మధ్యలో ఇల్లు ఏమి ఉండవు, మనుషులు ఉండరు. మనుషులు ఉన్నారు కానీ అక్కడ రోడ్డు నుంచి వెళ్తారు కదా, చూస్తారు కదా మీరు, వాళ్ళే మనుషులు. ఎవ్వరు లేని ప్లేస్లో ప్రశాంతమైన జీవనం అంతే కదా. నాకు అంటే ఏదైనా మనకు బాధ అనిపిస్తే మనుషులతో చెప్పే కన్నా ఈ మొక్కలతో చెప్పుకుంటే తీరుద్ది తెలుసా మీకు. నాకు ఏది అనిపించినా కానీ నేను మొక్కలతోనే చెప్పుకుంటా. ఏ సంతోషమైన దుఃఖమైనా ఏ బాధ అయినా ఏదైనా కానీ అక్కడికి వచ్చి కాసేపు కూర్చొని ఏదో పని చేసుకుంటూ ఉంటే ఆ బాధ అంతా తీరిపోద్ది అన్నట్టు. అదే మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్తే ఒక్కడికి నాలుగు, నాలుగు పది గొడవలు. అందుకే నాకు నాకు చిన్నప్పటి నుంచి అంతే, మొక్కలతోనే బ్రతుకుతా, మొక్కలతోనే జీవనం అనొచ్చు. ప్రకృతిలో జీవనం, మొక్కలలో మొక్కలతో జీవనం, ఇది నా లైఫ్. ఇక వచ్చిన పని అయిపోయిందండి. వచ్చిన పని అయిపోయిందండి. ఎప్పుడు చూస్తూనే ఉంటాను, కాకపోతే ఈరోజు కొంచెం వీడియో తీసుకున్నా అంతే. ఇంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇక ఉంటాను.
ఇవి పపాయ విత్తనాలు, బొప్పాయి. ఇంతే పని చేస్తూనే ఉంటా, ఏదో ఒక పని ఆగదు.